పత్రిజీకి ప్రతిరూపం pmc. pmc ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యానం వల్ల మనకి ఎలాంటి లాభాలు కలుగుతాయి? ధ్యానం చేస్తే ఏం జరుగుతుంది? ధ్యానం మరి ఎందుకు ఇంత గొప్పది అని ఈ అంశంపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. మన ఆయనతో అడిగి దీని గురించి వివరంగా తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే. Thank you sir.
Yes sir, గత కొన్ని ఎపిసోడ్స్ నుంచి మరి మెడిటేషన్ ఒక అడ్వాంటేజెస్ గురించి తెలుసుకుంటున్నాం. దీని ఇంకా ఫర్దర్గా మనం తీసుకెళ్ళడానికి ఒక పాయింట్ ద్వారా దీంతో మనం ఇంకా ముందుకు తీసుకెళ్దాం.
Yes yes please.
అశ్రద్ధ నుంచి శ్రద్ధ వైపు
శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంటే అర్థం ఏంటి? శ్రద్ధ ఉన్న వాడికే జ్ఞానం లభిస్తుంది.
జ్ఞానం వస్తుంది.
మనకు దేంట్లో శ్రద్ధ ఉంటే అది మనకు వచ్చేస్తుంది.
ఎస్
ధ్యానానికి ముందు మనకు ఆ పూర్తి శ్రద్ధ అనేది ఉండదు చాలామందిలో.
ఎస్
కొంతమందిలో ఉంటుంది, చాలామందిలో ఉండదు.
ఓకే
దేనైనా అశ్రద్ధ చేస్తారు. ధ్యానం తర్వాత ఏదైనా చేస్తే చాలా శ్రద్ధతో చేస్తారు, లేకపోతే చేయరు. శ్రద్ధ అన్నది మెడిటేషన్ యొక్క ఇంకొక బెనిఫిట్. అది అంటే బై డిఫాల్ట్ వచ్చేది.
ఓకే
ఒక మెడిటేటరు ఒకసారి ఏమన్నారంటే, ఒక గురువు శిష్యుడు వంట చేస్తుంటారు.
ఓకే
చాలా ఫన్నీ స్టోరీ ఇది.
చెప్పండి.
ఈ శిష్యుడు ఏం చేశాడంటే, ఎలాగైనా ఎన్లైటన్మెంట్ కావాలి స్వామీజీ, మీరేం చెప్తే అది స్వామీజీ, మీరు ఎలాగంటే ఎలా స్వామీజీ, నాకు మాత్రం ఎన్లైటన్మెంట్ ఇవ్వండి. ఆ గురువు ఒప్పుకోడు. చివరికి ఆ శిష్యుడు పడరాని పాటలు పడి ఎన్నో రోజులు బతిమాలి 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 మొత్తానికి ఆ గురువును ఒప్పిస్తాడు. ఆ గురువుగారు ఒప్పుకుంటాడు. సరే నీకు దాని దారి చెప్తాలే అంటాడు.
ఓకే
అయితే నేను చెప్పిందల్లా చెప్పినట్టు చేస్తుండాలంటాడు. సరే గురువుగారు అంటాడు. సరే అని పిలిచబోయి, నువ్వు ఆ కాయగూరలు పోయి నేను వంట చేస్తా అంటాడు. ఆయన వంట ప్రారంభించుంటాడు. కాయగూరలు ఎలా కోయాలో ఈయన చెప్తాడు, ఇది ఇలా కోయాలి అని చెప్పేసి. ఆ గురువు చెప్పి తను తన పని తను చేసుకుంటుంటాడు. శిష్యుడు మొత్తం కట్ చేశాను గురువుగారు అని చెప్పేసి తీసుకుపోయి ఇచ్చేస్తాడు. గురువుగారు చూస్తారు దాన్ని, అంటే ఆ వ్యక్తి కట్ చేసిన ఆ విధానం తీరు అంతా చూస్తాడు.
తీరు నచ్చక.
లాగి పెట్టి కొడతాడు. నేను నీకేం చెప్పాను, నువ్వేం చేసావు? అదేంటి గురువుగారు మీరు చెప్పిందే కదా నేను చేశాను, కోయమన్నారు కోసాను, కానీ నువ్వు శ్రద్ధతో కోయలేదని చెప్తాడు.
ఓకే
నేను కోసిన సైజు ఎలా ఉంది, నేనెలా కోసాను, నువ్వెలా కోసావు?
ఎస్
నీకు కాయగూరలు సరిగ్గా కోయడమే రావట్లేదు, కాయగూరలే నువ్వు శ్రద్ధగా కోయట్లేదు, నీకు ఎన్లైటన్మెంట్ ఏమొస్తుందిరా అని చెప్పాడు. ఏది చేసినా శ్రద్ధ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ శ్రద్ధ ఎక్కడైతే ఉంటుందో జ్ఞానం బై డిఫాల్ట్ వచ్చేస్తుంది.
ఎస్
శ్రద్ధ ఎక్కడ ఉంటుందో విజయం అక్కడ బై డిఫాల్ట్ తిష్ట వేసుకొని కూర్చో ఉంటుంది. బిఫోర్ మెడిటేషన్ ఈ శ్రద్ధ అన్నది ఏమవుతుందంటే అనేక విషయాల మీద డైవర్ట్ అయిపోతుంది.
ఎస్.
ఫోకస్డ్గా ఉండడం అనేది చాలా తక్కువ ఉంటుంది ఆఫ్టర్ మెడిటేషన్. ఎందుకంటే he knows many things, ఎన్నో విషయాలు తెలుసుకుంటాడు తన గురించి, తన పర్పస్ ఏంటో, తను చేయాల్సిన వర్క్ ఏంటో, తను ఏ విధంగా తీసుకెళ్లాలో మొత్తం అన్ని కొంత అవగాహన వచ్చేస్తుంది.
ఎస్.
చాలా ఫోకస్డ్గా చేస్తారు. పత్రి సారు శ్రద్ధ అనే దానికి పరాకాష్ట పత్రి సార్. ఏదైనా కరెక్షన్ చేస్తున్నాడు అనుకో, పక్కన ఎవరన్నా ఉండని ఆయన దృష్టి అంతా ఆ కరెక్షన్ మీదనే ఉంటుంది. కొన్ని వందల సార్లు చూసింటాయి ఆయన.
ఎస్.
ఏదైనా చెస్ ఆడుతున్నాడు అనుకో, చెస్ ఆడేటప్పుడు సార్ని చూసా, చాలా ఫోకస్డ్గా ఉంటాడు ఆయన, ఎంత శ్రద్ధతో ఆడుతుంటాడో ఆటని. వంట చేస్తున్నాడు అనుకో, ఎంత శ్రద్ధతో వంట చేస్తాడో ఆయన. ధ్యానం అనేది మనల్ని అశ్రద్ధ నుంచి శ్రద్ధ వైపు బై డిఫాల్ట్ తీసుకెళ్తుంది. ధ్యానం చేస్తే వచ్చే, అంటే నువ్వు అడగాల్సిన అవసరం లేకుండా, నువ్వు ప్రయత్నం చేయాల్సిన అవసరం లేకుండా ప్రయత్న రహితంగా వచ్చేది ఇది శ్రద్ధ అనేది.
అంశాత్మ నుంచి పూర్ణాత్మ వైపు.
ఒకానొక అంశాత్మ క్రమక్రమంగా అనుభవాలను నేర్చుకుంటూ, క్రమక్రమంగా అన్నింటినీ అనుభవిస్తూ, ఎక్స్పీరియన్స్ చేస్తూ, ఫీలింగ్స్ని, తన యొక్క ఎమోషన్స్ని అన్నింటినీ ఆయా లెవెల్స్లో ఎక్స్పీరియన్స్ చేస్తూ శైశవాత్మగా, బాలాత్మగా, యవ్వనాత్మగా, ప్రౌఢాత్మగా, చివరికి వృద్ధాత్మగా.
ఎస్.
వృద్ధాత్మలో ఉండేటువంటి లెసన్స్ చాలా ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారంటే ఎన్లైటన్మెంట్ అయిపోయింది అంటే కనుక ఇంకా లెర్నింగ్ అయిపోయింది అనుకుంటారు. అసలు లెర్నింగ్ అనేది నిజంగా స్టార్ట్ అయ్యేది అక్కడ.
ఓకే.
వెజిటేరియన్ అయిపోతే అయిపోయింది అనుకుంటారు. అసలు వెజిటేరియన్ అనేది స్పిరిచువాలిటీలో ఫస్ట్ స్టెప్, అంతే అంతే.
అంటే జస్ట్ వార్మప్ లాంటిది మ్యాచ్లో.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
వెజిటేరియనిజం తర్వాత మనుషులు అంటే సాత్వికత నుంచి శుద్ధ సాత్వికత రావాలా, శుద్ధ సాత్వికత నుంచి నిర్గుణం రావాలా.
ఎస్.
మనిషి చివరికి ఎలా తయారవుతాడంటే రాను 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 ఒక జాస్ముహిన్లా తయారవుతారు. Not only vegetarianism, ఆ వెజిటేరియనిజం కూడా మానేస్తాడు పూర్తిగా. అంటే ఆకుకూరలు కాయగూరలు తినేవాడు ఈ ఆకుకూరలు కాయగూరలు అన్న మానేస్తాడు. మానేసి పలాహారి అవుతాడు. పలాహారి నుంచి అంటే ఫ్రూట్స్ తినేవాడు. ఈ ఫ్రూట్స్ నుంచి వాటర్ మీదకి వస్తాడు.
ఎస్.
ఈ వాటర్ మీద నుంచి కూడా శ్వాస మీదకి వస్తాడు. ఈ శ్వాస మీద జీవించేటువంటి వ్యక్తులందరూ ఎక్కడున్నారు? హిమాలయాల్లో ఉన్నారు. వాళ్ళకి ఏం అవసరం లేదు, వాటరు, ఫుడ్ ఏం అవసరం లేదు. లోపలికి ఏం పోవు, అట్లానే బయటకు కూడా ఏం రావు.
అవును.
వాళ్ళు కంటిన్యూ అఖండ సాధనలో ఉంటారు. కళ్ళు తెరిస్తే వాళ్ళు ధ్యానం చేసి ఏ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటుంది, అప్పుడు కళ్ళు తెరుస్తారు వాళ్ళు. వాళ్ళకి ఏం అవసరం?
అవును.
వాళ్ళు శ్వాసాహారి.
జాస్ముహీన్ ఉంది, జలాహారి, ఎప్పుడో రేర్గా ఫ్రూట్స్ తింటుంటుంది, వాటర్ ఎక్కువ తీసుకుంటుంది కూడా.
ఓకే.
ఫలాహారులు చాలామంది ఉన్నారు ఇప్పుడు, తయారైపోయారు బాగా. వాళ్ళు ఏ కాయగూరలు, ఏ ఆకుకూరలు, ఏ రైసు, ఎటువంటి ఫుడ్ జోలికి వాళ్ళు వెళ్ళరు. ఓన్లీ ఫ్రూట్స్ మీదనే ఉంటారు.
ఎస్.
ప్యూర్ వెజిటేరియన్స్ అంటే మాంసాహారం నుంచి బయటికి వచ్చిన వాళ్ళు.
ఎస్.
చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ ఇంకా వెజిటేరియనిజం అయిపోతే అంత అయిపోయింది అనుకుంటారు. అసలు ఇది మొదటి పాయింట్ అనేది అర్థం కావాలి.
ఎస్.
ఎన్లైటన్మెంట్ అనేది మొదటి పాయింట్. నా అసలు అసలు సినిమా అప్పుడు కదా స్టార్ట్ అయ్యేది. శైశవాత్మ నుంచి అంశాత్మ క్రమక్రమంగా శైశవాత్మగా, బాలాత్మగా, యవ్వనాత్మగా, ప్రౌఢాత్మగా, వృద్ధాత్మగా అన్ని అనుభవాల్ని కంప్లీట్ చేసుకుని ఒకానొక పూర్ణాత్మ తయారవుతుంది. అంటే ఇప్పుడు నేను ఉన్నా, నా తల్లిదండ్రులకు నేను పుట్టా, నేను పెరిగా, పెద్దవాడిని అయ్యా, ఇంత జ్ఞానం నేర్చుకున్నా.
ఎస్. ఎస్.
ఇప్పుడు నేనేం చేశాను, నాకు ఒక కొడుకు పుట్టాడు. ఒకప్పుడు నేను ఒక అంశాత్మ, ఫిజికల్ లెవెల్లో అర్థం కావడానికి చెప్తున్నా ఎగ్జాంపుల్.
ఎస్. అవును.
ఒకప్పుడు నేను ఒక అంశాత్మ, నేను ఒక చిన్నపిల్లాన్ని.
ఎస్.
ఇప్పుడు నా కొడుకు ఎలా పుట్టాడో నేను అలా పుట్టాను. ఒకప్పుడు నేను ఒక ఆ అంశాత్మని, ఒక చిన్న పిల్లాన్ని.
ఎస్.
ఇప్పుడు పెద్దగా అయ్యానా లేదా?
అయ్యారు.
జ్ఞానం అనేది నేర్చుకుంటున్నావా లేదా?
నేర్చుకుంటున్నారు.
ఇప్పుడు నేను ఒక పూర్ణాత్మ అయిపోయా, నేను ఒక తండ్రిని అయ్యా. ఇప్పుడు నా ద్వారా వచ్చిన ఈ అబ్బాయి, ఈ అబ్బాయి ఇప్పుడు చిన్నపిల్లాడు, ఉదాహరణకు అంశాత్మ.
ఎస్. చిన్నపిల్లాడు. ఎస్.
ఈ అబ్బాయి పెద్దగా అవుతాడా అవడా?
అవుతాడు.
అది సహజం. అంశాత్మ ఏ అంశాత్మ అయినా సరే దానికి గనక కొంచెం తెలివి ఉంటే అత్యంత తక్కువ జన్మల్లో పూర్ణాత్మ అయిపోవచ్చు.
ఎస్.
అత్యంత తక్కువ జన్మల్లో, ఎక్కువ జన్మలు అవసరం లేదు. తెలివైన ఆత్మ అయితే, తెలివిగాని ఆత్మ అయితే మామూలుగా జన్మలు తీసుకుంటూ ఉంటుంది. ఓ సహజంగా మినిమం జన్మలు అనేవి ఉంటే ఆ జన్మలు తీసుకోవాల్సిందే.
నాస్తికత్వం నుంచి ఆస్తికత్వం వైపు
సహజంగానే ఆత్మ యొక్క స్థితిని బట్టి ఈ జ్ఞానం ఆధారపడి ఉంటుంది. కొంతమంది నాస్తికులుగా ఉంటారు, అంటే వాళ్ళ జ్ఞానం ఆ స్థాయిలో ఉంటుంది. దేవుడు అనేటోడు లేడు, ఎవడు లేడు, ఏదో సృష్టించబడింది, నడుస్తూ ఉంది, దేవుడు ఉన్నాడని ఎవడని చెప్పాడు అనుకో, చూపి అంటాడు. చూపించేది కాదు కదా.
అవును.
ఈ నాస్తికత్వం అనేది ధ్యానానికి ముందు పరాకాష్ఠలో ఉంటుంది ఎవరికైనా. వాళ్ళంతా ఎప్పుడు కంటికి కనిపించేదే కరెక్ట్ అని భావిస్తుంటారు.
అంటే వీళ్ళు ఎక్కువ లాజికల్ మైండ్ వాడతారా వీళ్ళు?
అంతే, కంటికి కనిపించాలా, చూపి అంటాడు.
ఎస్.
ఎక్కడ చూపిస్తావు? నీళ్ళల్లో ఉప్పు ఉంది, సముద్రపు నీరు ఉప్పగా ఉంటుంది. ఉప్పగా ఎందుకుంది? నీళ్ళలో ఉప్పు ఉంది కాబట్టే కదా. చూపి ఉప్పు అంటే కుదరదు బై చూపించడానికి, ఉప్పగా ఉంది కాబట్టి దాంట్లో ఉప్పు ఉందని అర్థం. నువ్వంటూ ఉన్నావు కాబట్టి దేవుడు ఉన్నాడు. చూపి అంటే how it is possible?
Yes.
నీ రెండు కళ్ళ కనపడదు, నీకు థర్డ్ I ఉంటే కనపడుతుంది.
ఎస్.
నాస్తికత్వం అనేది మనిషిని చాలా విషయాలకు దూరం చేస్తుంది. ఆస్తికత్వం అనేది లేకపోతే ఏమవుతుందంటే నాస్తికత్వం ద్వారా ఇంటర్నల్ సంఘర్షణ ఉంటుంది.
ఓకే.
చాలామంది నాస్తికుల్లో ఆనందం ఉండదు. వాళ్ళు చెప్పింది వాళ్ళకి కరెక్ట్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ జ్ఞానానికి అది కరెక్ట్, నిజానికి వాళ్ళకున్న జ్ఞానానికి వాళ్ళు చెప్పేది కరెక్ట్. కానీ ఆస్తికత్వంలో ఉండేటువంటి ఎనర్జీ, ఆస్తికత్వంలో ఉండేటువంటి ఆ యొక్క స్ట్రెంగ్త్ ఇప్పుడు ట్రూత్లో ఎప్పుడు స్ట్రెంగ్త్ ఉంటుంది, ట్రూత్ కాని దాంట్లో నీకు స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది?
ఎస్. అవును.
ధ్యానం ద్వారా ఏమవుతుందంటే తన లోపల ఉన్న ఎనర్జీని రియలైజ్ అవుతాడు. ఓ my God, ఈ లోపల ఏదో ఉంది, ఏదో పెద్ద ప్రపంచం, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం మొదలు పెడతాడు. అట్లా నాస్తికుడుగా ఉండే మన విజయవాడ రామిరెడ్డి గారు ఈరోజు ఒక గొప్ప ఆస్తికుడు అయ్యాడు. కాకపోతే విశేషమైన ధ్యానం చేశాడు ఆయన. ఆయనలాగా ఎవరైనా ధ్యానం చేస్తే నాస్తికులు ఆస్తికులుగా తయారవుతారు.
ఎస్.
కాబట్టి ధ్యానం ద్వారా అనుభవాన్ని అనుభూతి చెంది ఆ నాస్తికత్వం నుంచి ఆస్తికత వైపు వచ్చేస్తారు.
మూఢభక్తి నుంచి సద్యోభక్తి వైపు.
ధ్యానానికి ముందు ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ యాన్సెస్టర్స్ వాళ్ళ యొక్క ఆచారాలు సాంప్రదాయాలన్నింటినీ సహజంగానే పాటిస్తుంటారు, వంశపార పరంపర అని.
ఎస్.
ఇవన్నీ ఆ కాలానికి అవి కరెక్ట్, కానీ ఈ కాలానికి కాదు.
ఎస్.
భక్తి ఉండాలి ఎప్పుడు, సద్భక్తి ఉండాలి, సద్యోభక్తి ఉండాలి. స్వస్వరూపానుసంధానం భక్తిరీత్యా విధేయతే అన్నారు దయానంద సరస్వతి.
దయానంద సరస్వతి.
ఏంటి భక్తి? స్వస్వరూపానుసంధానం, మిగతాది భక్తి అని చెప్పలేన. పూజ ఒక మెట్టు కాదు, అగర్త అని చెప్పాడు. అది కూడా దా స్వామి దయానంద సరస్వతి చెప్పింది.
ఎస్.
ఇక్కడ ఏమవుతుందంటే మన పూర్వీకులు ఉన్నటువంటి ఆ యొక్క ఆచారాలు పాటించకపోతే ఏమవుతుందో, ఏమన్నా అమ్మవారు మనకు చెడు చేస్తారేమో, జరగరాని ఏమైనా జరుగుతుందేమో, నష్టం వాటిల్లుతుందేమో, అనేక రకాల మూఢ భయాల నుంచి మూఢ భక్తిని కంటిన్యూ చేస్తారు.
ఎస్.
ఏ దేవత నిన్నేం చేయదు, ఏదైనా చేస్తే దేవతే కాదు. ఓకే,
అంటే చాలామంది అంటూ ఉంటారు I'm God fearing person అంటూ ఉంటారు.
కరెక్ట్.
గాడ్ లవింగ్ పర్సన్ అని ఎవరు అన్నారు, I'm God fearing అంటారు. <laughs>
బై డిఫాల్ట్ వచ్చిన ఆచారాలు అలాంటివి, సాంప్రదాయాలు అలాంటివి.
ఎస్.
సో దాంట్లో పడి కొట్టుకుపోతూ ఉంటారు. కానీ ఒక తెలివైన ఆత్మ విచారిస్తుంది, ఏది అసలు భక్తి అంటే, ఎటువంటిది భక్తి అంటే,
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
భక్తి అంటే ఏంటి అసలు, ప్రతి దాని మీద మనం విశ్లేషిస్తే ట్రూత్ అర్థమవుతుంది. Then మనం దాని నుంచి బయటకు వచ్చేస్తాం, ఆ మూఢభక్తి నుంచి బయటకు వచ్చేస్తాం.
ఎస్.
బట్ అసలైన భక్తి అంటే ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనం బయటికి రాగలం, తెలుసుకోకపోతే బయటకు రాలేం. ధ్యానం ఎంత అద్భుతంగా మన లోపల పెరుగుతూ ఉంటే మన లోపల ఆ ఎరుక అంత పెరుగుతూ సరికానిది ఏదైనా సరే, అది భయాలు కావచ్చు, మూఢభక్తి కావచ్చు, అన్నిటి నుంచి బయటకు వచ్చేస్తాం, సద్భక్తి వైపు వెళ్తాం మనం.
మాంసపిండం నుంచి మంత్రపిండం వైపు.
ఆదిశంకరాచార్యులు ఈ ఇండియా అంతా మామూలుగా ఏదైనా వెహికల్ వేసుకుని తిరగాలంటే కూడా చాన్నాళ్ళు పడుతుంది మామూలుగా.
అవును.
ఆయన కాలినడకన తిరిగేసినాడు, ఒకసారి కాదు తిరిగింది. అంటే ఎట్లా తిరిగింటాడు ఆయన? ఇప్పుడే ఇంకా చాలా పెద్ద పెద్ద అడవులు ఉన్నాయి ఇప్పటికీ.
ఇప్పటికీ అవును.
ఆయన కాలంలో అడవులు ఇంకెంత ఉండాలా, అంటే ఎట్లా తిరిగింటాడు?
ఇంకా ఎంత ఉండాలి. అవును. కాలినడకనే తిరగాలి.
ఆయన శరీరంతో కాదు తిరిగింది, ఆయనది మాంసపిండం కాదు, ఆయన సాధనా శక్తితో ఆయన మంత్రపిండం చేసేసుకున్నాడు శరీరాన్ని. పత్రి సార్ గురువు, మనందరి జగద్గురువు సదానంద స్వామి, ఆయన చెప్పాడు, పత్రి సార్కి ఎప్పుడు చెప్పారంట, సుభాష్ మాంసపిండాన్ని మంత్రపిండం చేయి, ఎలా అవుతుంది మంత్రపిండం?
ఎస్.
Through meditation.
Yes.
ఏ యోగీశ్వరుడైనా తమ మాంసపిండాన్ని మంత్రపిండం చేసేస్తారు. పైలట్ బాబా కూడా ఆయన తన మాంసపిండాన్ని మంత్రపిండం చేసేసుకున్నాడు.
ఎస్.
పత్రి సార్ కూడా తన మాంసపిండాన్ని మంత్రపిండం చేసుకున్నాడు. అందుకే అంత శ్రమ చేయగలిగాడు.
ఎస్.
లేకపోతే హైలీ ఇంపాసిబుల్, చేయలేరు.
ఒకనొక ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, మన patriji గారు అంత విస్తృతంగా తిరగగలిగారంటే ఆయన మాంసపిండాన్ని మంత్రపిండం చేసుకోగలిగారు కాబట్టి.
అదర్వైజ్ తిరగలేరు.
ఎస్.
అంత తిరిగితే చచ్చిపోతారు, డెడ్ బాడీ వస్తుంది బయటికి.
ఎస్.
మాంసపిండాన్ని మంత్రపిండం చేయాలి అంటే కనుక విశేషమైన సాధన ఉండాలి, విశేషమైన అవగాహన ఉండాలి. దానికోసం ఎంతో ఎన్నో రి లిటరేచర్ మనం చదవాలి. అంటే విశేషమైన సజ్జన సాంగత్యం ఉండాలి, ఆచార్య సాంగత్యం ఉండాలి.
ఎస్.
ఇవన్నీ ఉంటే ఆ మాంసపిండం మంత్రపిండంగా తయారైపోతుంది.
మన ప్రలోభం నుంచి అంతరాత్మ ప్రబోధం వైపు.
ధ్యానం చేయని వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మనసు వాళ్ళకి శివతాండవం చేస్తుంటుంది.
ఎస్.
మనసును దేంతో పోల్చారు? కోతితో పోల్చారు. ఆ కోతి కళ్ళు తాగితే
<laughs> భయంకరంగా ఉంటుంది,
దానికి తేలు కుడితే అట్లాంటిది మన మనసు.
ఇంకా భయంకరం. ఎస్.
మన మనసు విచ్చలవిడిగా బిహేవ్ చేస్తుంటుంది. కనబడినదల్లా కావాలంటది, కనబడినదల్లా చేయాలంటది.
ఎస్.
మనం ఏ పర్పస్తో వచ్చామో ఆ పర్పస్ నుంచి మనం డివేట్ అయిపోతాం. తర్వాత మన ఎనర్జీ అన్నింటికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఎస్.
ఏ పని కాదు దానివల్ల. విపరీతమైన చంచలత్వం వచ్చేస్తుంది మన ప్రలోభానికి గురైతే.
ఎస్.
ఈ మనసును గనక అధిగమిస్తే, మన యొక్క అంతరాత్మ ప్రబోధాన్ని గనక మనం అనుసరిస్తే మన పర్పస్ని మనం సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలం.
ఎస్. ఎస్.
అంతరాత్మ ప్రబోధం అన్నది ఒక ధ్యానికి వచ్చే అద్భుతమైన వరం.
ఎస్.
అది బై డిఫాల్ట్ వస్తుంది, దానికోసం ఏం ప్రయత్నం ఏం చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి వాళ్ళ అంతరాత్మ ప్రబోధం చెప్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నువ్వు విన్నా వినకపోయినా చెప్తా ఉంటుంది. ధ్యానం చేస్తే నువ్వు వినే ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవుతావు.
ఎస్.
మన అంతరాత్మ ప్రబోధం, దాన్ని ఇంట్యూషన్ అంటాం. ఆ ఇంట్యూషన్ చెప్పేది నువ్వు వినాలి అంటే దానికి ట్యూన్ అవ్వాలి. ఆ ట్యూన్ అవ్వాలి అంటే కనుక సాధన అవసరం.
పరధర్మం నుంచి స్వధర్మం వైపు.
Before meditation మనకి ఎలా ఉంటుందంటే, మన కోసం మనం ఏదైతే చేయాలో, అంటే మన పర్పస్ ఆఫ్ లైఫ్ ఒకటి ఉంటుంది.
yes.
మన కోసం ఏదైతే చేయాలో అదొక్కటి చేయకుండా మిగతావన్నీ చేస్తారు వాళ్ళు. మనం పుట్టడానికి ఒక పర్పస్ ఉంటుంది.
ఎస్.
అది ఒక్కటి తప్ప, ఆ పర్పస్కి పని చేయడం తప్ప మిగతా అన్ని పనులు చేస్తారు బిఫోర్ మెడిటేషన్. ఆఫ్టర్ మెడిటేషన్ ఎలా ఉంటుంది? స్వధర్మానికి మించిన ధర్మం లేదు అసలు.
ఎస్.
వాళ్ళు తమ కోసం మాత్రమే ఆలోచిస్తారు, స్వధర్మం గురించి మాత్రమే ఆలోచిస్తారు, అదే పని చేస్తుంటారు. ఇంకా మిగతా ధర్మాలన్నీ అవే వాటంతట అవే రన్ అవుతుంటాయి ఇంకా. కానీ ధ్యానానికి ముందు అలా ఉండదు. ఈ పరధర్మంలోనే కొట్టుకు చచ్చిపోతుంటారు. సమయం అంతా వృధా అయిపోతుంటుంది. నా భార్య, నా పిల్లలు, నా అన్నదమ్ములు, నా తల్లి, నా తండ్రి, ఇదే ధ్యాసలో ఉంటాం. ఒక్కసారి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇంకా నా అనేది పోతుంది. స్వధర్మం, ఎందుకు పుట్టాను, నేను ఏం చేయాలి, ఈ భూమి మీద? నా యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి? ఇది తప్ప వేరే ధ్యాస ఉండదు ఇంకా.
ఎస్.
This is ultimate. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ కూడా.
ఎస్.
ఎన్నో జన్మల్ని మనం పరధర్మంతో బతుకుతాం, చివరి జన్మల్లోనే స్వధర్మానికి వస్తాం. ఎందుకంటే మాయ రానియదు.
ద్వేషం నుంచి ప్రేమ వైపు.
చాలామందిలో వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో వాళ్ళకి తెలియకపోతే, వాళ్ళకి మినిమం విజ్డమ్ అనేది వాళ్ళకు ఉండకపోతే, ప్రతి మనిషిలో సహజంగా వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారో ఆ స్థాయిలోనే అదే కోణంలోనే ఆలోచిస్తుంటారు.
ఎస్. ఎస్.
ద్వేషం అన్నది కామన్, సహజంగానే ఉంటుంది. అది అది మితిమీరకూడదు. ద్వేషం అన్నది ఎందుకుంటుంది? నువ్వు దేనికోసం వచ్చావో నీకు తెలియనప్పుడు ఆ ద్వేషం అనేది పనిచేస్తుంది. నువ్వు ఎందుకోసం వచ్చావో నీకు తెలిసిందనుకో, నీకు ప్రేమ మాత్రమే పనిచేస్తుంది, ద్వేషం పనిచేయదు.
ఎస్.
ప్రతి ఒక్కళ్ళ పట్ల అన్కండిషనల్ లవ్ ఉంటుంది. కండిషనల్ లవ్ కూడా కాదు. అంటే నీకు ఈ ప్రేమను పంచితే నాకేమొస్తుందని ఏం ఆలోచించడు. ఒక ప్రేమ ప్రేమ ఇస్తుంది అంతే, దాన్ని రిటర్న్ గిఫ్ట్ ఏం ఆశించదు. ఒక చెట్టు నీడని ఇస్తుంది అంతే, నువ్వేమిస్తావనే అదే ఆశించదు. అది పండ్లు ఇస్తుంది, దానికి ఉన్నటువంటి లీవ్స్ ఇచ్చేస్తుంది. ఆఖరికి తను చచ్చిపోయిన తర్వాత మొత్తం నీకు పొయ్యిలో కట్టెలుగా కూడా ఉపయోగపడుతుంది, లేకపోతే మంచి మంచి సెల్ఫ్లు చేయించుకోవడానికి ఉపయోగపడుతుంది, తలుపులు చేయించుకోవడానికి ఉపయోగపడుతుంది. చనిపోయిన తర్వాత కూడా అది ఇవ్వడం గురించే తప్ప తీసుకోవడం ఏం లేదు దానికి. అంటే దానికి అంత ఎంత అన్కండిషనల్ లవ్ ఉండాలా. అందుకే చెట్టుని ఎగ్జాంపుల్గా తీసుకుంటారు చాలామంది, బతికితే చెట్టులాగా బతకాలని.
Yes.
సహజంగానే మనిషి ఇప్పుడున్నటువంటి ఈ వరల్డ్లో బై డిఫాల్ట్గా కొంచెం ద్వేషం, అసూయ చాలా సహజంగా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇది ఎంత ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక కాంపిటీషన్ని క్రియేట్ చేసేసారు. ఇది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది యాక్చువల్గా.
ఎస్.
ఒకప్పుడు మన విద్యా వ్యవస్థ ఇలా లేదు. చిన్నప్పటి నుంచి పిల్లలకు ఒక కాంపిటీషన్ వచ్చేసింది. ఎదుటివాడికి ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు వీడు తట్టుకోలేడు అసలు, చాలా అసూయ పడిపోతుంటాడు, చాలా ద్వేషం పెంచుకుంటాడు.
ఎస్.
ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే వీటన్నిటి నుంచి ఓవర్కమ్ చేసేసి మనం ప్రేమ వైపు వస్తాం. ప్రేమ, లవ్ అనేది అల్టిమేటింగ్, అది ఆ వైపు వచ్చేస్తాం, ప్రేమ వైపు వచ్చేస్తాం.
ఎస్.
సహజంగానే జరుగుతుంది అది. ఒక మనిషికి చెప్పలేనంత ఇంటర్నల్గా చెప్పలేనంత ప్రేమ వచ్చేస్తూ ఉంటుంది. ధ్యానం ఎంత బాగా చేస్తుంటే అంత ఫస్ట్ తన పట్ల తనకు ప్రేమ వస్తుంది, తర్వాత ఈ భూమి మీద ఉన్న అందరి పట్ల ప్రేమ వచ్చేస్తుంది.
ఎస్.
పత్రిసారికి ఈ ఛానల్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అసలు ఆయనే లేడు, దేనికి పెట్టాడు ఈ ఛానల్?
ఎస్.
ఫస్ట్ తన పట్ల తనకు ప్రేమ ఉంది, మనందరి పట్ల ప్రేమ ఉంది, అందుకే ఈ ఛానల్ పెట్టాడు ఆయన.
ఎస్.
అల్టిమేట్ ఇది. ఏ వ్యక్తి అయినా సరే ధ్యానం చేస్తే అన్ని అరిషడ్ వర్గాల నుంచి బయటకు వచ్చి ఆ గొంగళి పురుగు దశ నుంచి సీతాకోక చిలుకల ప్రేమ స్వరూపుడిగా వెలుగుతాడు.
ఎస్ ఆనంద్ గారు, ఎంతో అద్భుతంగా ఈ ధ్యానం వల్ల వచ్చే లాభాలేంటి మరి ఎంతో అద్భుతంగా మాట్లాడారు. మరి ఎన్నో ఎగ్జాంపుల్స్ ద్వారా కూడా దీన్ని ఎంతో లైవ్లీగా ప్రజెంట్ చేశారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.